దోస్తులు, ఇవాళ మన ఇంట్లో ఎండాకాలం కదా, స్నాక్స్ తినడానికి ఏం లేవు. మొన్ననేమో అటుకులు తాలింపు వేసిన, ఇంకా అటుకులే రోజన్నా కూడా సాయంత్రం టైం తినడానికి బోర్గా ఫీల్ అవుతారు కదా. ఎప్పటి నుండో అనుకుంటున్నా మురుకులు చేద్దామా మురుకులు చేద్దామా అని, కానీ కుదరలేదు. ఒకసారి వీడియో బంద్ చేయము. అన్నీ అయితే ఈ విధంగానే మంచి తయారు చేసి పెట్టేసుకున్నాను కదా. ఇదిగోండి, ఇది పిండి తడుపుకున్నా, దీంట్లో వేసేస్తే ఏం కాదు, ఎక్సెస్ ఆయిల్ అంతా దీంట్లో పడిపోతుంది. తర్వాత దాన్ని తీసేసి స్టీల్ క్యాన్లకు మార్చేసుకోవచ్చు. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. ఇదిగోండి, ఫైనల్గా అయితే మన మురుకులు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత యమ్మీగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక కేజీకి ఇన్ని వచ్చినాయి. ఇదిగోండి, ఇది లాస్ట్ బాయి. చూడండి, నోట్లో వేసుకొని చూపిస్తే కరకర సౌండ్, చాలా క్రంచీగా. ఇంట్లో చేసినటువంటి మురుకులు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, మంచి నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది, అంత క్రంచీగా ఉన్నాయి. ఇగోండి చూపిస్తాను, చూసారా ఇలా మంచిగా ఇంత మంచిగా క్రంచీగా ఉన్నాయి. ఇవి ఎట్లా చేసుకున్నామో ఏందో చూద్దామా. ఇంకొకటి ఎట్లున్నాయి చెప్పు, చూసి రివ్యూ. మంచిగుంటే మంచిగా ఉన్నాయని చెప్పు, లేదంటే లేదని చెప్పు. నచ్చినాయా? ఇంతసేపు ఆలోచిస్తున్నా మంచి లేవన్నట్ట? ఆహా, అంటే బాలేవా?
ఎంత రేటింగ్ ఇవ్వాలి? 100 out of 90.
100కి 90 పాయింట్స్ ఇస్తారంట. చూడండి చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇవి ఎట్లా చేసుకోవచ్చు ఏంటంటే మన లాంగ్ వీడియోలో ఉంది, చూసేయండి. ఇదిగో నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకొని పెట్టుకున్నటువంటి స్టీల్ క్యాన్లో ఇలా కింద ఒకటి టిష్యూ పేపర్ వేసేసుకుని వీటిని ఇలా మంచిగా పెట్టేసుకుందాము. ఇవి మంచిగా చల్లారనియాలి ఒక గంట 2 గంటలు. ఆల్రెడీ ఒక 2 అవర్స్ అయిపోయింది. మంచిగా చల్లారినాక పెడితే ఏంటంటే మనకి ముక్క వాసన రావు, మెత్తగా కావు, ఇట్లే క్రిస్పీగా ఉంటాయన్నమాట. అలా కాకుండా వేడి వేడిగా ఉన్నప్పుడే అలా క్యాన్లో పెట్టేసి క్లోజ్ చేసి పెట్టామనుకోండి, ఆ యొక్క వేడికి తొందరగా ఖరాబ్ అయిపోతాయి, మెత్తబడిపోతాయి. ఎలాగో మనం తినేటప్పుడు చుంచుకొని తినేది కదా, అందుకే ప్రెస్ చేస్తున్నాం అన్ని పట్టవు అన్న ఉద్దేశంతో. మొత్తానికైతే ఒకటే దాంట్లో పట్టియాలి. ఇప్పుడు మన టార్గెట్ ఒకటే దాంట్లో పట్టియాలి. చెకోడీలు ఇవన్నీ పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా పెట్టేద్దాం అలానే.